అందరికీ నమస్కారం. మరి ఈరోజు తుమ్మికాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి మూడు స్కూల్లో కూడా Mega Parents and Teachers 2.0 కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుత రోజుల్లో అందరూ కూడా కార్పొరేట్ స్కూల్కి వెళ్ళిపోతున్న తరుణంలో మా తుమ్మకాపల్లి గ్రామ పంచాయతీలో ఎక్కువ మంది పిల్లలు ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివించడం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే మరి గవర్నమెంట్ కూడా చాలా ప్రోత్సాహాలు ఇచ్చి తల్లికి వందనం, అలాగే కిట్స్ అన్నీ కూడా చాలా చక్కగా అందిస్తుంది. కాబట్టి పిల్లల మీద ఎంతో వెచ్చించి పిల్లల భవిష్యత్తు గురించి చూస్తుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివించడం చాలా సంతోషకరం. మరి ఈరోజు ముఖ్యంగా ఈ Mega Parents Day and Teachers Day సందర్భంగా ఇక్కడ మొక్కలు నాటించడం, అలాగే ఆటల పోటీలు, తల్లిదండ్రులకు ఉత్సాహం నింపడానికి ఎన్నో కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా నిజంగా సంతోషకరం. టీచర్స్కి పేరెంట్స్కి మధ్య ఎటువంటి సంబంధాలు, సత్సంబంధాలు ఉండే లోటుపాట్లు, సమస్యలు గుర్తించి వాటిని మెరుగుపరచుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఇలాంటి కార్యక్రమం పెట్టడం కూడా చాలా మంచిదని నేను భావిస్తూ, అలాగే ఈ ప్రభుత్వం మీపై ఎంతో శ్రద్ధతో ఎంతో వ్యయం వెచ్చించి ఇవన్నీ కూడా కార్యక్రమం చేస్తుంది. కాబట్టి మీరు కూడా మీ టీచర్స్ చెప్పింది శ్రద్ధగా విని బాగా చదువుకొని, అలాగే మీ టీచర్స్కి, ఈ తల్లిదండ్రులకు, ఈ గ్రామాన్ని కూడా మంచి పేరు తీసుకొస్తారని, భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ కమిటీ చైర్మన్కి, టీచర్స్ కూడా నా యొక్క అభినందనలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.